హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ అనేది వస్తుంది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. ఈ రోజు నేను నా స్టైల్లో తెల్ల నూక upma ఎలా రెడీ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తెల్ల నూక upma అంటే కరాచీ నూక అని కూడా అంటారనమాట దీన్ని. ఈ upma అయితే నేను ఎలా చేస్తానో ఇంట్లో అనేది ప్రాసెస్ మొత్తం నేను చూపిస్తాను. ఎవరికైనా ఈ తెల్ల నూక upma నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇష్టంగా తింటారు. upma చేసుకోవడానికి నేను ఆల్రెడీ అన్ని కోసి రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కోసుకున్నాను. బంగాళదుంప ఉందని చెప్పేసి బంగాళదుంప కూడా వేసుకుంటున్నాను నేను. తర్వాత పల్లీలు, పోపులు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం అయితే ఇవన్నీ కోసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఓన్లీ ఇవే కాకుండా ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసి వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను. ఒకవైపు వచ్చేసి తెల్ల నూకని వేయించేసాను అనమాట. కొంచెం మంది అయితే వేయించుకోకుండానే వండుకుంటారు, నేనైతే వేగించుకుంటాను. తప్పనిసరిగా వేగించే నేను upma చేస్తాను. అలా వేగించిన upma ని ఒక ప్లేట్లో వేసేసి అక్కడ గ్యాస్ పైన ఒక కళాయి పెట్టుకున్నాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట నేను కళాయిలోని. ఆయిల్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత అలా బబుల్స్ లా వస్తుంది. అప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిందని అర్థం అనమాట. హీట్ అయిపోయిన ఆయిల్లోని నేను ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న అల్లం అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ నేను అల్లం ఎందుకు వేసుకుంటున్నానంటే ఫ్లేవర్ అనేది ఆయిల్కి పట్టుద్ది కదా, అందుకని చెప్పేసి అల్లం అయితే వేసుకున్నాను అనమాట నేను ఫస్ట్. ఎప్పుడు upma చేసుకున్నా అల్లమే ఫస్ట్ వేస్తాను అనమాట. ఆ తర్వాత పోపులు అయితే తీసుకున్నాను, పోపులు కూడా అందులో వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు కూడా అందులో వేసేస్తున్నాను అనమాట. ఒకటొకటిగా నేను ఎందుకు చూపిస్తున్నానంటే నేను ఆయిల్లో ఏమేమి వేస్తున్నా అని చెప్పేసి మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఒక్కొక్కటిగా వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఆయిల్లోని అల్లం, పోపులు, పల్లీలు వేసుకున్నాం కదా, అదైతే మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట ఒకసారి. అలా వేపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. ఎందుకంటే మనం వేసుకున్న పోపులన్నీ వేగాలి కదా ఆయిల్లోని. ఉప్మాలోని ఓన్లీ ఇవే కాకుండా క్యారెట్, బీట్రూట్, నెక్స్ట్ మిగిలిన వెజిటేబుల్స్ ఏమున్నాయో అన్నీ వేస్ట్ చేస్తాను. ప్రెసెంట్ అవేం లేవన్నమాట ఇంట్లోని, అందుకోసమని ఇంట్లో ఉన్న వాటితోనే చేసి చూపిస్తున్నాను. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసినట్లయితే మనం వేసుకున్న పోపులన్నీ వేగిపోయాయి. చూసారా ఎంత ఎర్రగా వేగాయో. అలా వేగిన వాటిలోని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి.
టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూసినట్లయితే మనం వేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేగిపోయాయి. ఈ తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, బంగాళదుంప, టమాటా అవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అయితే టమాటా బంగాళదుంప కూడా దగ్గరికి మగ్గడానికి అయితే నేను సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఉప్మాకైతే సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయేటట్టుగా నేను వెజిటేబుల్లో అయితే వేసేసుకుంటున్నాను. అలానే మీరైతే ఎప్పుడైనా చేసుకుంటే మీరు ఎంత చేసుకుంటున్నారో చూసుకొని ఇలా వెజిటేబుల్లో సాల్ట్ వేసేసుకున్నట్లయితే సాల్ట్ పడుతుంది. తర్వాత కొంచెం నేను పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉడుకుతున్నప్పుడే పసుపు కూడా వేసేసుకున్నట్లయితే అన్ని వెజిటేబుల్స్కి అయితే పడతాయి అన్నమాట. పసుపు కూడా నేను మరీ అంత ఎక్కువ వేసుకోవట్లేదు, జస్ట్ చిటికెడంత పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఆ టమాటా ఆ బంగాళదుంప అంతా మగ్గేంత వరకు ఉంచాలి. అలా ఉంచినట్లయితే మనం వేసుకున్న పసుపు సాల్ట్ మొత్తం పడుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా మనం గ్యాస్ని హైలో పెట్టి చేసుకోకూడదు, ఎందుకంటే అడుగు అంటిపోయి మొత్తం అంతా మాడిపోయిద్ది తొందరగా. ఫస్ట్లో మనం పోపులు వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలన్నమాట గ్యాస్ని. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ బంగాళదుంప, టమాటా వేసుకుంటాం కదా, ఇవి వేసుకున్న తర్వాత మీడియంలో పెట్టుకోవాలన్నమాట. అలా మీడియంలో పెట్టుకున్నట్లయితే అన్నీ కరెక్ట్గా ఉడుకుతాయి, లేదంటే అడుగంటుకుపోయి మొత్తం కింద మాడిపోయిద్ది. మనం మూత పెట్టి మగ్గించుకున్న బంగాళదుంపలును టమాటాలు ఉడికిపోయా లేదో ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. టమాటాలు అయితే మగ్గిపోయాయి, కానీ మరి బంగాళదుంపలు ఉడికాయో లేదో తెలియాలి కదా, అందుకని చెప్పేసి ఒక బంగాళదుంపనైతే అలా గుచ్చి చూడాలి. గుచ్చి చూసినప్పుడు ఈజీగా గుచ్చుకుందంటే బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి అని అర్థం. ఒకసారి కలిపేసుకోవాలన్నమాట మొత్తం. అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలన్నమాట కరివేపాకు. ఫస్ట్లో వేసుకున్నట్లయితే కరివేపాకు మొత్తం మాడిపోయిద్ది, అందుకని చెప్పేసి లాస్ట్లోనే ఎప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నామంటే ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకు సరిపోయేంత గ్లాసులోనైతే తీసుకున్నాను అనమాట నేను రవ్వ, అందుకని చెప్పేసి రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. అది చిన్నదే, పెద్దగా కనిపిస్తుంది వీడియోలోని, కానీ చిన్నదేనండి అది గ్లాసు. అలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని సాల్ట్ అనేది మనం ఇప్పుడే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే నీళ్ళు ఉడుకుతున్న టైంలోని మనం రవ్వ అయితే వేసేస్తాం కాబట్టి ఇప్పుడే సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి సరిపడ్డ సాల్ట్. నాకైతే సాల్ట్ సరిపోలేదన్నమాట, అందుకని చెప్పేసి నేను మళ్ళీ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి మూత ఓపెన్ చేసి అయితే చూడాలి. చూసారా వాటర్ అంతా ఎలా బాయిల్ అవుతుందో. అలా బాయిల్ అవుతున్నప్పుడు వేపుకొని రెడీగా పెట్టుకున్నాం కదా ఫస్ట్లోని కరాచీ నూక తెల్ల రవ్వ, అదైతే నేను కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. వేసుకుంటూ కలుపుకోవాలి. అలా వేసుకుంటూ కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉండలు అనేది పట్టదనమాట. ఒకేసారి మనం అలా వేసేసుకున్నామంటే ఉండలు పట్టేస్తుంది రవ్వ.
అందుకని చెప్పేసి కలుపుకుంటూ వేసుకోవాలి. మీరు ఎక్కువ వాటర్ ఉన్నట్లయితే ఒకేసారి వేసుకొని కూడా కలుపుకోవచ్చు. తక్కువ వాటర్ ఉన్నట్లయితే మీరు వాటర్ సరిపడా వేసుకొని కలుపుకోవాలి. అలా వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మనం హైలో పెట్టి కలుపుకున్నామంటే వేసుకున్న upma అనేది ఉడకకుండానే గట్టి పడిపోయి వాటర్ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. సిమ్లో పెట్టుకున్న తర్వాత కూడా మనం ఉప్మాని అలాగా కలుపుతూనే ఉండాలన్నమాట, లేదంటే కింద అడుగంటిపోయిద్ది. ఫైనల్లీ upma అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో తెల్ల రవ్వ upma, అదే కరాచీ నూక upma అండి. అలా రెడీ చేసేసిన upma చూసారా ఎంత బాగా పొగలు కమ్ముతూ బయటికి వస్తుందో పొగ. చాలా వేడి వేడిగా ఉంది. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వేడివేడిగానే ఉండగానే మా హస్బెండ్కి అయితే పట్టుకెళ్ళిద్దామని అయితే నేను పక్కకైతే తీస్తున్నాను. మరి మీకు ఈ upma recipe ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటి వరకు నా వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసారో వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఉప్మాలోని మీరు ఎలా చేస్తారో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నేను చేసిన రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Golden Deepti. Bye friends.